కన్నప్ప నయా రికార్డ్ క్రియేట్ చేసింది. థియేటర్స్కు జనాలు రావడం లేదంటూ థియేటర్స్ ఓనర్స్ గగ్గోలు పెడుతున్న వేళ మంచి ఆక్యుపెన్సీని రాబట్టింది. ఇక according to internal news, Kannappa movie day ఒకటి ఇరవై కోట్ల రూపాయలు వసూలు చేయగా, తాజాగా మూడవ రోజు ఏడు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే శనివారం కంటే ఆదివారం అంటే జూన్ ఇరవై తొమ్మిది ఒక్కరోజే భారీగా కలెక్షన్స్ రాబట్టింది. అంతేకాదు, ఈ ఒక్క రోజే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం ఆక్యుపెన్సీని సాధించింది. కన్నప్ప, కుబేర చిత్రాలు వారం రోజుల వ్యవధిలోనే ఆడియన్స్ ముందుకు రాగా ఈ రెండూ మంచి కలెక్షన్లు రాబట్టాయి. విడుదలైన మొదటి మూడు రోజుల స్క్రీనింగ్తో పోల్చి చూస్తే కుబేర సినిమా రూ నలభై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు వసూలు చేయగా, కన్నప్ప రూ ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు రాబట్టింది. దీంతో ఇండస్ట్రీ ప్రముఖులంతా ప్రస్తుతం కన్నప్ప టీం మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప థియేటర్లలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వేళ Manchu Vishnu తన సినిమాపై కుట్ర జరుగుతోందంటూ షాకింగ్ ట్వీట్ చేశాడు. తన మూవీని కొందరు Piracy చేసే ప్రయత్నం చేస్తున్నారన్నాడు. దయచేసి కన్నప్పను Piracy చేయకండి. కన్నప్ప సినిమాను అనధికారికంగా Piracy చేసిన ముప్పై వేలకు పైగా లింకులను మా టీం తొలగించింది. అయినా ఇంకా లింకులు వస్తూనే ఉన్నాయి. ఇలా Piracy చేయడం కూడా దొంగతనమే అవుతుంది. మన ఇంట్లో పిల్లలను దొంగతనం చేయమని చెబుతామా? ఇలా Piracy చేయడం దొంగతనం కిందకే వస్తుంది. కన్నప్పను Piracy చేయొద్దు, థియేటర్లలో చూసి ఆదరించండి. కన్నప్ప లాంటి గొప్ప కథను థియేటర్లలో చూసి ఆదరించండి అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు Manchu Vishnu. మరిన్ని వీడియోల కోసం.